Vizianagaram జిల్లా నెల్లిమర్లలో నారా లోకేష్ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
నాయకుడు అయితే జగన్ ఒక ప్రిజనరీ. జగన్ చూస్తే నాకు ఒక అద్భుతమైన కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ గుర్తొస్తాడు. ఏంటది? Cutting fitting master. తల్లి, ఈ ముఖ్యమంత్రి పదే పదే ఒక పదం వాడుతున్నాడు, నేను బటన్ నొక్కినా బటన్ నొక్కినా అని. కరెక్ట్ తల్లి, బల్ల పైన ఉన్న ఒక బటన్ మీకు కనపడుతుంది, ఆ బటన్ నొక్కుతాడు. కానీ బల్ల కింద ఒక ఎర్ర బటన్ ఉంది తల్లి, అది మీకు కనపడదు. బల్ల పైన బటన్ ఉన్న బొలుగు బటన్ నొక్కుతాడు, పది రూపాయలు పడుతుంది. అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు, అకౌంట్ నుంచి వంద రూపాయలు ఉష్ అని పోతుంది తల్లి. ఎలా పోతుందో చెప్పాలి కదా. కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాధుడే బాధుడు, ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచి బాధుడే బాధుడు, ఇంటి పన్ను పెంచి ఇంటి పన్ను పెంచి ఇంటి పన్ను పెంచి చెత్త పన్ను పెంచి, boom boom president medal Andhra Gold ధరలు పెంచి, అదేవిధంగా నిత్యావసర సరుకుల ధరలు పెంచి, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి బాధుడే బాధుడు. అంతేకాదమ్మా, కటింగ్ మాస్టర్ అని చెప్పా కదా, అన్న క్యాంటీన్ కట్, పండగలకి ఇచ్చే కానుక కట్, పెళ్లికి ఇచ్చే పెళ్లి కానుక కట్, పిల్లల్ని విదేశాలు చదివించే విదేశీ స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్ కట్, మన ప్రాంతంలో చదువుకునే విద్యార్థులకు రావాల్సిన school fee reimbursement cut, best available school cut, ఆరు లక్షల వృద్ధులకు రావాల్సిన పెన్షన్ కట్, రైతులకు రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ కూడా కట్ చేశాడు ఈ ముఖ్యమంత్రి జగన్. అసలు ఆంధ్ర రాష్ట్రానికి సంక్షేమమే పరిచయం చేసిన వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆనాడు రెండు రూపాయలకే కిలో బియ్యం అందించారు, యాభై రూపాయలకి హార్స్ పవర్ మోటార్ అందించారు, మహిళలకి ఆస్తులో సమాన హక్కు కల్పించారు. ఆయన తర్వాత బాబు గారు ముఖ్యమంత్రి అవుతే దీపం పథకం ద్వారా ఉచితంగా మీకు గ్యాస్ సిలిండర్లు అందజేశారు. అంతేకాదు, డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేశారు. ప్రమాదంలో ఎవరైనా చనిపోతే ప్రమాద బీమా తీసుకొచ్చారు. పట్టణానికి ఒక పనితో వెళ్తే ఆకలితో ఉండకూడదు, హాయిగా తినేదానికి కూడా అన్న క్యాంటీన్ ఏర్పాటు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. పసుపు కుంకం, అన్నదాత సుఖీభవ, ఇట్లా చెప్పుకుంటా పోతే వంద సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. భారతదేశ చరిత్రలోనే వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఇప్పుడున్న సైకో జగన్. ప్రజల పడుతున్న కష్టాలు మేము చూసాం. అందుకే పవన్ అన్న చంద్రబాబు గారు కలిసి బాబు సూపర్ సిక్స్ హామీకి హామీలు ఇచ్చారు. దాంట్లో మొదటి హామీ, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం.
ఇంకా అంతేకాదు, ఉద్యోగాలు వచ్చే వరకు కొంచెం ఆలస్యం అవుతే నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా మన ప్రభుత్వం అందజేస్తుంది. పెద్దలు అడిగారు, డిఎస్సి ఏర్పాటు చేస్తాం. తప్పనిసరిగా ప్రతి సంవత్సరం డిఎస్సి ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాల పెండింగ్ పోస్టులన్నీ కూడా భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రులకి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. అంటే సంవత్సరంలో పదిహేను వేలు, రెండు సంవత్సరాలు సారీ ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే ఎంత ఎంత నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా రైతులు ఆదుకునేదానికి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం కూడా చేస్తాం. ఇంకా నాలుగో హామీ, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకి తొంభై వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా ప్రతి ఇంటికి ప్రతి ఏడా మూడు ఎన్ని చేతులెత్తి చూపించండి, చేతులెత్తి చూపించండి. మూడు ఏంటది? గ్యాస్ సిలిండర్లు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా మహిళలు ఆర్టీసీ బస్సులో కూడా ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా తెలుగుదేశం జనసేన ప్రభుత్వం కల్పిస్తుందని ఈ సభాముఖంగా మీ అందరికీ మేము హామీ ఇస్తున్నాం. అసలు ఉత్తరాంధ్రకి పట్టిన దరిద్రం ఈ జగన్ ప్రభుత్వం. మూడు రాజధాని పేర్లతో మూడు ముక్కలు ఆట ఆడుతున్నారు. ఉత్తరాంధ్రాని మూడు కుటుంబాలకు అప్పగించారు. ఒక కుటుంబం పేరు బొత్స, ఇంకో కుటుంబం పేరు వైవి సుబ్బారెడ్డి, ఇంకా మూడో కుటుంబం పేరు విజయసాయి రెడ్డి. ఈ మూడు కుటుంబాలు పందికొక్కులాగా ఉత్తరాంధ్రాని పడి పైన పడి దోచేసుకుంటున్నారు. ఎక్కడ భూమి దొరికినా దోచుకుంటారు. ఎక్కడ చెరువు కంపడితే అది కప్పేసి కొత్త పత్రాలు సృష్టిస్తారు. ల్యాండ్, శాండ్, వైన్, వైన్ మాఫియాకి అడ్డగా ఉత్తరాంధ్రాన్ని మార్చేశారు ఈ మూడు కుటుంబాలు. వాళ్ళకి చెప్తున్నా, రెండే రెండు నెలలు బ్రదర్, రెండే రెండు నెలలు వడ్డీతో సహా ప్రతిదీ కక్కిచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఇంకా vizianagaram జిల్లాకి జగన్ పాదయాత్రలో యాభై హామీలు ఇచ్చాడు. ఆ హామీలన్నీ చెప్పాలంటే ఒక రోజంతా పడుతుంది. ప్రధానమైన హామీలు కొన్ని మీకు దృష్టికి తీసుకొస్తున్నా. మొదటి హామీ, భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తా అన్నాడు. చేశాడా? లేదు. రామ్ తీర్థం ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడు.
చేయలేదు. గోస్తాని చంపావతి నదుల్ని అనుసంధానం చేస్తాన్నాడు, చేయలేదు. అదేవిధంగా రాంభద్రాపురం పెద్దగడ్డ ప్రాజెక్ట్ని పూర్తి చేస్తాన్నాడు, చేయలేదు. పాలేరు నదిపై డ్యామ్ నిర్మిస్తానన్నాడు, అది చేయలేదు. స్వర్ణముఖి చిత్తగడ్డపై బ్రిడ్జ్ కూడా ఏర్పాటు చేస్తా అన్నాడు, అది కూడా చేయలేదు. ఇంకా ఉత్తరాంధ్రకి పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొస్తానని ఆనాడు హామీ ఇచ్చి మాట తప్పాడు ఈ సైకో జగన్. vizianagaram జిల్లాని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాల, ఏ రోడ్డు చూసినా, ఏ భవనం చూసినా, ఆసుపత్రి కానివ్వండి, టూరిజం ప్రాజెక్టులు కానివ్వండి, సాగు తాగునీటి ప్రాజెక్టులు కానివ్వండి, ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం కట్టింది. అంతెందుకు భోగాపురం కోసం ఆనాడు భూసేకరణ కూడా చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. పట్టణంలో ఉన్న నిరుపేద కుటుంబాలకి టిడ్కో ఇల్లు కూడా కట్టించి ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఇంకా నెల్లిమర్ల నియోజకవర్గానికి వచ్చేగల పెద్దలు నారాయణ స్వామి నాయుడు గారు ఎమ్మెల్యేగా అనేక సార్లు ఇక్కడ గెలిచారు. నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు గురువు గారు నా దగ్గరికి సింపుల్గా వచ్చి, ఇదిగోండి మా నియోజకవర్గానికి కావాల్సిన రోడ్లు, మా నియోజకవర్గానికి కావాల్సిన తాగునీటి పథకాలు మీరు శాంక్షన్ చేయవలసిందిగా నేను కోరుతున్నాను వారు. దెబ్బలాడేవారు కాదు, కోరుతున్నాను వారు. ఆయనకున్న అనుభవం రీత్యా యుద్ధ ప్రాతిపదికంగా ఆనాడు నేను శాంక్షన్ చేసి మళ్ళీ జియోలు తీసుకెళ్లి పెద్దలకే ఇచ్చేవాడిని. ఆయన ప్రోత్సాహంతో నియోజకవర్గానికి వెయ్యి కోట్ల రూపాయలు ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం కేటాయించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు మేము చేశాం. సీసీ రోడ్లు, టిడ్కో ఇల్లు, బ్రిడ్జులు, బీటీ రోడ్లు, సాగు తాగునీటి ప్రాజెక్టులు ఆనాడు మేము కట్టాం. ఈ సభాముఖంగా ప్రజలందరినీ ఆలోచించమంటున్నా, ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం అన్న జరిగిందా? ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరిగిందా? ఒక్క కొత్త రోడ్ వేశారా? ఒక కొత్త బ్రిడ్జ్ కట్టారా? ఒక్క కుళాయి కన్నా సురక్షితమైన తాగునీరు అందించారా అని ప్రజలందరినీ ఆలోచించాల. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలో ఒకటి జరిగింది. అది ఇక్కడున్న రాముడి ఆలయంలో ఉన్న రాముడి విగ్రహం తల నరికేసింది ప్రభుత్వం. ఎంత బాధాకరం చూడండి.
ఆనాడు ఎలా జరిగింది, ఏమైందని చూసేదానికి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఆయనకి అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు. హైవే పైన ఏకంగా లారీలు తీసుకొచ్చి అడ్డంగా నిలబెట్టింది ఈ ప్రభుత్వం. అంతెందుకు, రాముడికి అండగా నిలబడడానికి ఆనాడు తెలుగుదేశం పార్టీ స్పందిస్తే, పోరాడితే తిప్పి మా కార్యకర్తల్ని కొట్టారు, మననే కొట్టారు. నేను ఈరోజు సూర్యబాబు గారిని కూడా కలిసిన, సూర్యబాబు గారిని ఏకంగా డిఎస్పీ గారు, సిఐ గారు తీసుకెళ్లి చితక బాదారు. ఇప్పుడు కూడా పాపం సూర్యబాబు గారు సరిగా నడిచే పరిస్థితి లేదు. ఆ సూర్యబాబు గారికి నేను హామీ ఇస్తున్నా, రెండు నెలలు ఓపిక పట్టండి, చట్టాన్ని ఉల్లంఘించి మిమ్మల్ని ఎవరైతే కొట్టారో వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి డిస్మిస్ చేసి జైలుకు కూడా పంపించే బాధ్యత నేను తీసుకుంటాను. ఇంకొకసారి ఎవరన్నా చట్టాన్ని ఉల్లంఘించి ఆ పసుపు సైన్యం వైపు చూడాలంటే వచ్చబోసే విధంగా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ ఎమ్మెల్యేగా మీరు అప్పలనాయుడు గారిని గెలిపించుకున్నారు. ఆయన కొడుకు మణిదీప్ ఏకంగా ఇక్కడున్న మైన్లన్నీ కాజేస్తాడు. ఇంకో పక్కన క్వా క్వారీలు ఎక్కడైతే కొండలు ఉన్నాయో ఆ కొండలన్నీ కూడా ఈరోజు స్వాహా చేసే పరిస్థితి మనందరం చూస్తున్నాం. మైన్లు వదిలిపెట్టరు, కొండల్ని మింగేస్తారు. ఇంకా ఇసుకని కూడా విపరీతంగా దోచేస్తుంది ఈ కుటుంబం. అంతెందుకు, ఏకంగా పేద ప్రజల భూమి కూడా వాళ్ళ సొంత పేర్ల పైన ఈరోజు ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. చాలా చాలా బాధాకరం. ఆ కుటుంబాన్ని కూడా చెప్తున్నా, ప్రజలు మీకు మంచి అవకాశం ఇచ్చారు, మెరుగైన సేవలు అందించండి. కానీ చట్టాన్ని ఉల్లంఘించి మీరు ఇలాంటి పనులు చేస్తే తగిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని ఈ సభాముఖంగా ఆ కుటుంబాన్ని కూడా నేను హెచ్చరిక జారీ చేస్తున్నా. ఇంకా ఈ సైకో జగన్ భోగాపురం ఎయిర్పోర్ట్ కి శంకుస్థాపన మళ్ళీ చేసేదానికి వచ్చినప్పుడు ఇక్కడున్న మత్స్యకారులకు జట్టి ఏర్పాటు చేస్తున్నాడు. మత్స్యకార సోదరులు అడుగుతున్నా, కనీసం ఒక తట్ట మట్టన్ అక్కడ వేసారా? వేసారా? మత్స్య మత్స్యకార సోదరులు నేను హామీ ఇస్తున్నా, రెండే రెండు నెలల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడుతుంది. మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన మొదటి రెండు సంవత్సరాలు జట్టి ఏర్పాటు చేసే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటా. గతంలో మత్స్యకారులకి వలలు ఇచ్చాం, బోట్లు ఇచ్చాం, స్కూటర్లు ఇచ్చాం, ఐస్ బాక్స్లు ఇచ్చాం. ఆ విధానం మళ్ళీ మేము తీసుకొస్తామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. అంతేకాకుండా తారకరామ రిజర్వాయర్ వర్క్లని పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకో పక్కన భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం భూములు ఇచ్చిన కొంతమంది రైతులకి ఇంకా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. అది తప్పనిసరిగా మేము చేస్తాము. ఇంకా ఈ సీతమ్మ చెరువుని మినీ రిజర్వాయర్గా కూడా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మూతపడిన జూట్ మిల్ పరిశ్రమని మళ్ళీ తెరిచే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా పెండింగ్లో ఉన్న టిడ్కో ఇళ్ళని మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి వంద రోజుల్లో పూర్తి చేసి లబ్ధిదారులందరికీ అందించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను. అంతేకాదు, అనంతపూర్కి ఎట్లయితే కియా మోటార్స్ తీసుకొచ్చామో అదే విధానం అదే విధంగా ఉత్తరాంధ్రకి పరిశ్రమలు తీసుకొచ్చి ఒక సెజ్ ఏర్పాటు చేసి స్థానికులకే పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఇవన్నీ సాధించాలంటే మీరేం చేయాలి? మీరేం చేయాలి? తెలుగుదేశం జనసేన పార్టీ కలిసి నిర్ణయించే అభ్యర్థిని భారీ మెజారిటీతో నెల్లిమర్ల నియోజకవర్గంలో గెలిపించాలి. అప్పుడే నేను ఇచ్చిన హామీలని నేను నిలబెట్టుకోగలుగుతానని ఈ సభాముఖంగా మీ అందరికి తెలుపుకుంటున్నా. తెలుగుదేశం పార్టీ బలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. భారతదేశంలోనే కార్యకర్తల పార్టీ అంటే గుర్తొచ్చే మొదటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నాయకులు పార్టీ మారి వెళ్ళినా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అంతేకాదు, గత ఐదు సంవత్సరాలకు ఎన్ని కేసులు పెట్టినా ఎత్తిన పసుపు జెండా దించకుండా, మడమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాపలా కాసింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అందుకే మీ రుణం తీర్చుకునేదానికి ఆనాడు ప్రత్యేకంగా కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేశాం. ప్రమాదంలో ఎవరైనా చనిపోతే రెండు లక్షల రూపాయలు అందించే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పటికే దాదాపు వంద కోట్ల రూపాయలు కార్యకర్తల కుటుంబాలకి ఇచ్చాం. ఇంతేకాదు, కార్యకర్తల పిల్లలు చదివించుకోవడానికి ఇబ్బంది పడితే వాళ్ళ పిల్లల్ని కూడా చదివిస్తుంది మా తల్లి భువనేశ్వరి అమ్మ. నాకు అక్క చెల్లెలు లేరు, పెద్దమ్మ చిన్నమ్మ లేరు, కానీ అన్న ఎన్టీఆర్ నాకు అరవై లక్షల మంది అన్న తమ్ముడులు అక్క చెల్లెలు నాకు ఇచ్చారు. మనందరం ఒక కుటుంబం, కలిసికట్టుగా ముందరికెళ్ళాలి. గత ఐదు సంవత్సరాలుగా మన పైన అన్ని రకాలైన కేసులు పెట్టారు. నా పైన కూడా ఇరవై రెండు కేసులు పెట్టారు. ఇరవై రెండు కేసులు పెట్టారు. ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు, అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది. కానీ ఆనాడే చెప్పే జగన్కి నేను తగ్గేదే లేదు.
బాబు గారిని యాభై మూడు రోజులు జ్యుడిషియల్ రిమాండ్కి పంపించారు. కానీ బాబు గారు ఏనాడు భయపడలేదు. బయటకు వచ్చి ఒకే ఒక మాట చెప్పారు, my dear Jagan, భయం మా బయటలో లేదు, నువ్వు పెట్టే చిల్లర కేసులకి మేం భయపడతామా అని. కార్యకర్తలందరినీ నేను హామీ ఇస్తున్నా, ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారు, ఏ వై వైకాపా కార్యకర్తలు చట్టాన్ని చుట్టంగా మార్చుకుని మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఎర్ర బుక్లో ఉంది. ఈ ఎర్ర బుక్లో ఉంది. మనం అధికారులకు వచ్చిన వెంటనే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. అధికారుల్ని సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకు కూడా పంపించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటున్నాను. ఈ పుస్తకం ఎందుకు పెట్టుకున్నానంటే, కొంతమంది అధికారులు చట్టాన్ని ఉల్లంఘించిన వారు రేపు కొంతమంది నాయకులను పట్టుకుని మళ్ళీ వస్తారు పోస్టింగ్లకి. అది జరగకుండా చూసుకునే దానికే ఈ పుస్తకం పెట్టా. ఈ పుస్తకం చూస్తే వైకాపా నాయకులకు ఉచ్చబడుతుందండి, ఉచ్చబడుతుంది. నిన్నగాక మొన్న కోర్టుకెళ్ళి లోకేష్ ప్రతి గ్రామానికి వెళ్ళి ఎర్రబుక్ చూపిస్తున్నాడు, మీరు నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయండి, లోకేష్ని మేము అరెస్ట్ చేయాలని కోరుతున్నారు. ఈ సభాముఖంగా చెప్తున్న వైకాపా నాయకులకి, ఇక్కడనే ఉన్నా, నెల్లిమర్లనే ఉన్నా, రా దమ్ము ధైర్యం ఉంటే నన్ను అరెస్ట్ చేయి. నేనేనాడు తప్పు చేయలేదు, నీతి నిజాయితీగా నేను బతికాను. రెండున్నర సంవత్సరాలు నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు పదిహేను వందల ఫైల్స్ క్లియర్ చేశా. ఆ ఒక్క ఫైల్లో ఒక్క ఫైల్లో నేను తప్పు చేశానని నిరూపిస్తే రాజకీయాలకే దూరంగా ఉంటానని ఈ సభాముఖంగా వాళ్ళకి నేను సవాల్ ఇస్తున్నా. ఇక్కడ నా కార్యకర్తలు నేను హామీ ఇస్తున్నా, అన్న ఎన్టీఆర్ అంతనో బాబు గారు అంత పేరు నాకు వస్తుందో రాదో తెలియదు, కానీ వాళ్ళకి కానీ తెలుగుదేశం పార్టీకి నేను ఏనాడు చెడ్డ పేరు తీసుకురాను. ఒక పట్టుదలతో, ఒక క్రమశిక్షణతో పార్టీ కోసం నేను పనిచేస్తానని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను. ఆనాడు బాబు గారిని జ్యుడిషియల్ రిమాండ్కి పంపించిన పంపిస్తూ మెజిస్ట్రేట్ గారు, జడ్జి గారు తీర్పిస్తే నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆనాడు ఫోన్ చేసి, లోకేష్ నీకు ఒక అన్నగా నిలబడతాను, నువ్వు అధైర్యపడద్దని నాకు చెప్పిన వ్యక్తి పవన్ అన్న. దాని తర్వాత ఆయన ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక విమానంలో రావాలంటే ఈ ప్రభుత్వం ఆయన విమానానికి పర్మిషన్ క్యాన్సిల్ చేసింది. రోడ్ మార్గంలో ఆంధ్ర రాష్ట్రానికి రావాలనుకుంటే మూడు గంటల సేపు బార్డర్లో ఆపేశారు ఆయన. అందుకే ఆనాడే పవన్ అన్న నిర్ణయించారు, తెలుగుదేశం జనసేన పార్టీ కట్ కలిసికట్టుగా పోరాడి ఈ సైకోని తరిమి తరిమి కొట్టాలని.
ఇక్కడున్న పసుపు సైన్యాన్ని, జన సైనికుల్ని ఒకటే కోరుతున్నా, ఈ పేటిఎం కుక్కలకి పని పాటు ఉండదు. ఐదు రూపాయలు అకౌంట్లో వేస్తే మన మధ్యన చిచ్చు పెట్టేదానికి సిద్ధంగా ఉంటారు. మనందరం అప్రమత్తంగా ఉండాల. మన మధ్యలో ఎవరిని రానికూడదు. తెలుగుదేశం జనసేన పార్టీ కలిసికట్టుగా పోరాడి ఈ సైకోని తరిమి తరిమి కొట్టాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇంకా ఈరోజు ఈ సభ ద్వారా క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులు నేను పిలిపిస్తున్నా. ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా మీ అందరికి ఒక కిట్ ఇచ్చా. బంగారాజు గారి కిట్ రండి, కిట్ తీసుకురండి. ఇట్లా ఒక కిట్ ఇచ్చాం, ఇప్పటికీ అందరి చేతుల్లో ఉంది. అదేవిధంగా కిట్ లోపల ఇరవై ఐదు చొప్పున క్యాలెండర్లు ఇస్తున్నాం. అంటే ఒక పక్కన బాబు సూపర్ సిక్స్, ఇంకో పక్కన క్యాలెండర్ ఉంది. ఇలా మీకు పది పంపిస్తాం. అంటే మీరు ఇంటికి తీసుకెళ్ళడానికి ఇబ్బంది ఉంటుందని ఇరవై ఐదు ఇచ్చాం. ఇలా పది సెట్లు అంటే రెండు వందల యాభై ఇస్తాం. మీ పైన ఉన్న బాధ్యత వచ్చే ఐదు రోజుల్లో ఈ క్యాలెండర్ మీ కింద ఉన్న ప్రతి గడపకి తీసుకెళ్ళాలి. ఆఫర్ స్వీకరిస్తున్నారా? ఛాలెంజ్ స్వీకరిస్తున్నారా? అదేవిధంగా అదేవిధంగా ఆ కిట్లో ఇలాంటి ఒక కార్డు ఇస్తున్నాం, మీ అందరి దగ్గర ఉంది. ఇప్పుడు తీసి ఈ కార్డు మీరు మీ జోబులో పెట్టుకోవాలి. బంధువులు ఇంటికి వెళ్ళినా, టీ తాగేదానికి టీ టీ దుకాణంకి వెళ్ళినా, పెట్రోల్ పోయించుకునేదానికి పెట్రోల్ షాప్కి వెళ్ళినా, మీరు తప్పనిసరిగా అక్కడున్న ప్రజలకి ఈ సూపర్ సిక్స్ తెలియజేసేదానికి ఈ కార్డు ఇస్తున్నాం. సో ఇక్కడ పెట్టుకోండి. అదే సూపర్ సిక్స్ ఒక పక్కన ఉంది, ఇంకో పక్కన మన ఇచ్చిన హామీలు ఒక పక్కన, ఇంకో పక్కన బాబు సూపర్ సిక్స్ ఉంది, ఇంకో పక్కన అన్ని తీయండి. సైకిల్, అందరికీ సైకిల్ ఇచ్చావు.